తక్కలపల్లి వాద్యాలకు ఆయుధం అవసరం లేదు కావచ్చు, ఇప్పుడు హైదరాబాద్ కడతారు కదా, వాళ్ళకి అవసరం లేదు కావచ్చు. ఆదివాసీలకు ఆయుధాలు అనివార్యం. సోని సోని చెప్పింది ఇవాళ. మాకు వాళ్ళ నాయకత్వం వహించిండ్రు, మా సమస్య మీద మేము అనివార్యంగా పోరాడాల్సిందే, మేము బ్రతుకుండాల్సిందే అంటే పోరాడాల్సిందే. మా కాళ్ళ కింద ఉన్నటువంటి సంపదను గుంజుకోవాలంటే వాళ్ళు మా మీద ఇలాంటి కగారు కాకపోతే ఇంకో యుద్ధం చేస్తారు. ఎందుకంటే సంక్షోభాలు వస్తే వాళ్ళు నిలబడలేరు. ఈ సంక్షోభాలు వచ్చినప్పుడు ఈ దేశానికి ఒక ప్రత్యామ్నాయ అభివృద్ధి నమూనాతోటి విప్లవోద్యమం ప్రజలకు పునాదిగా ముందు తీసుకొస్తుంది కాబట్టి వాళ్ళని లేకుండా చేయాలని చెప్పేసి ఇలా తలలకు వెలలు కట్టి నువ్వు వాళ్ళ మీద యుద్ధం చేసి వాళ్ళని చంపేస్తున్నావు, బూటకపు ఎన్కౌంటర్లను హత్య చేస్తున్నావు. అయినప్పటికీ కూడా ఈ దేశంలో వ్యక్తులను చంపితే మావోయిస్టు పార్టీ అనేది నిర్మూలన కాదు, లేకపోతే సమస్యలు అనేది నిర్మూలన కాదు. మావో చెప్తాడు, పార్టీ, ప్రజా సైన్యం, ఐక్య సంఘటన, ఈ మూడు ప్రజలకు విముక్తి మార్గాలని చెప్పేసి చెప్తాడు. అయితే మనం ఏం చేయాలి బుద్ధిజీవులుగా అంటే, ఇది దీర్ఘకాలిక ప్రజాయుద్ధం, జయాపజయాలు సహజం, ఆటుపోట్లు సహజం, ముందుకు పోతాం, వెనకొస్తాం, పడుతూ లేస్తూ తిరుగుతూ ఈ యుద్ధం ముందుకు సాగుతూనే ఉంటది. కాబట్టి ఇంతమంది 80 ఎన్కౌంటర్లలో 700 మంది పైగా ఇలా హత్య గావించబడ్డారు. వాళ్ళందరి స్ఫూర్తి ప్రేరణతోటి ఈ దేశంలో లక్షలాదిగా మనకు తెలియకపోవచ్చు, బీహార్లో ఎంతమంది ఉన్నారో, ఢిల్లీలో ఎంతమంది ఉన్నారో, జార్ఖండ్లో ఎంతమంది ఉన్నారో, కేరళలో ఎంతమంది ఉన్నారో, ఎక్కడెక్కడ ఎంతమంది విప్లవ అభిమానులు, విప్లవ ప్రజానీకం, విప్లవ పార్టీ నాయకులు ఎంతమంది ఉన్నారో మనకు తెలియకపోవచ్చు. ఈ లక్షలాది విప్లవ ప్రజానీకాన్ని మనం ఏకం చేస్తూ కగారు యుద్ధాన్ని ఆపాలని చెప్పేసి, ఒక మనిషి చంపడం నేరమని చెప్పేసి మాట్లాడితే ఈ పార్టీ నిర్మూలిస్తాం, అందరిని చంపుతామని మాట్లాడుతున్నటువంటి ఫడ్నవీస్, అమిత్ షా, అదేవిధంగా బండి సంజయ్ చంపుతామని మాట్లాడుతున్నారు కాబట్టి వీళ్ళని ప్రపంచం ముందు నేరస్తులుగా చూపించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఒక పెద్ద ఐక్య సంఘటనకు శ్రీకారం చుట్టి మనం మన ఉద్యమాలను తీసుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ ఈ సందర్భంగా అందరికీ జోహార్ తెలియజేస్తాను.